మీరు నడవని, నడవని. వస్తాడు సార్, ఆడ నిలబడతాడు.
చలో, ముందుకు నడవాలి, ముందుకు నడవాలి.
Sir, sir.
వెనక కావాలి.
జరుగు.
తోటి డబుల్ రోడ్ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు మరియు గరిడేపల్లి మండలం, పాలకీడు మండలం, మఠంపల్లి మండలాల ప్రజల ప్రియతమ నేత, ప్రజల హృదయంలో నిలిచిపోయినటువంటి నాయకులు.
జూనియర్ కాలేజ్ వచ్చే పిల్లలు నిరుపేద కుటుంబాల నుంచి వచ్చేవాళ్ళు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అగ్రకులాలు, బీదవాళ్ళు. వాళ్ళకి బిల్డింగ్లో కానీ, ల్యాబొరేటరీస్లో కానీ, కంప్యూటర్స్లో కానీ, టాయిలెట్స్లో కానీ, లైబ్రరీలో కానీ మంచి స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించాలని నా ఆకాంక్ష. ఆ లక్ష్యంతో నేను మీ డిగ్రీ కాలేజ్ చూస్తున్నాను, ఆ తర్వాత జూనియర్ కాలేజ్ చూస్తున్నాను, కొత్త బిల్డింగ్లో మంజూరుకు ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఏమేం కావాలో, మేము గవర్నమెంట్ నుంచి ఏమేమి సపోర్ట్ కావాలో మీరు చెప్పండి. అందరు కూర్చోండి.
పేద పిల్లలు చాలా మంది విద్యను అభ్యసిస్తా ఉన్నారు.
ఎన్ని క్లాస్ రూమ్స్ కావాలి, ల్యాబ్లో ఏం కావాలి? వాళ్ళకి పని లేకనో, ఫ్రస్ట్రేషన్లనో, మరి ఏదో వాళ్ళ రాజ్యం కోల్పోయినట్టు ఏదో ఫీల్ అయిపోయి జెలసీతోనో మరి అడ్డగోలుగా పసలేని విమర్శలు, వాస్తవం లేని విమర్శలు చేస్తున్నారు. మన గవర్నమెంట్ వచ్చినాక మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోతున్నారు. మీ ఎవరికి ఏమి అనారోగ్యమైనా 10 లక్షల రూపాయల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్.
మరి అదే విధంగా సన్నాలకి 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. 200 రూపాయల వరకు, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. మీరు ఒకటి గమనించాలి, ఎంత రైతు పక్షపాత ప్రభుత్వం అంటే ఉన్నది. స్వతంత్ర భారతదేశంలో అంటే 1947లో భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో పండని పంట 153 లక్షల మెట్రిక్ టన్నుల వరి పంట ఈసారి వచ్చింది. మంచి రేట్ వచ్చింది, మంచి పంట వచ్చింది. మంచి సంకల్పం ఉన్నవాళ్ళు, మంచి ఉద్దేశం ఉన్నవాళ్ళు, భగవంతుని ఆశీస్సులు ఉన్నవాళ్ళు వస్తే ఇట్లుంటది. మరి 3 పంటలకు నీళ్ళు వస్తాయి. నాగార్జున సాగర్ 2 సార్లు నిండింది. మరి ఇవన్నీ కూడా మనం ప్రజలకు చెప్పాలి. రైతు రుణమాఫీ కూడా 18,000 కోట్లు ఇచ్చినాం 21 లక్షల మంది రైతులకు. మిగిలిపోయిన వాళ్ళకి రేపటి నుంచి మొదలుపెట్టి వాళ్ళకు కూడా 10-15 రోజుల్లో రైతు రుణమాఫీ పూర్తి చేస్తాము.